కుంభరాశి వారికి ఈ వారం వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. సప్తమంలో కేతు చాలా బలంగా ఉన్నారు. అష్టక వర్గులోను సర్వాష్టక వర్గులోను అత్యధిక బిందువులతో కలిసి ఉన్నారు. వ్యాపారపరంగా నూతనంగా ఉత్సాహం లభిస్తుంది. నూతన ఉత్సాహంతో మరో అడుగు ముందుకు వేస్తారు. ఉద్యోగంలో కూడా మంచి స్థాయిని కలిగి ఉంటారు. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఇంటా బయట రాని పేరు ప్రఖ్యాతలు ఉద్యోగంలో రావడం ఇది ఒక సంతోషకరమైన వార్త అని చెప్పచ్చు. వ్యాపారం కూడా మంచి అభివృద్ధిలో ఉంటుంది. ఎంత కష్టపడ్డా ఎంత సంపాదించినా ఇంట్లో వాళ్ళ ముందు ఏమి చేతకాని వాళ్ళలాగా ఉండడం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. 10 మందికి మనం సహాయం చేస్తున్నాం, 10 మంది మన ఉప్పు తింటున్నారు, 10 మంది తింటున్నారు, కానీ మనకే ఎందుకు ఇంట్లో ఇలా ఉంటుంది, పేరు ప్రఖ్యాతలు లేకుండా ఎందుకు ఉన్నాయి, సరే ఏదైనా మనకెందుకు, మన పని మనం చేసుకుపోదాం అనే భావంతో ఉంటారు. ఫైనాన్షియల్ పరంగా బాగుంటుంది. రావాల్సిన బెనిఫిట్స్, ధనం అన్నీ వస్తాయి. కానీ ఏదో మనశ్శాంతి ఉండదు. ఏదో మనశ్శాంతి కోల్పోయిన భావన ఉంటుంది. సరే ఇవన్నీ పక్కన పెట్టండి. చక్కగా పిల్లలకి మంచి ఉద్యోగం, వివాహం చేయించిన భావన ఉంటుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్త పరిచి పిల్లల కోసం, భవిష్యత్తు కోసం దాచడం జరుగుతుంది. ఏం చేసినా వారి కోసమే కదా అన్న భావన ఎక్కువగా ఉంటుంది. అందరినీ నమ్మి గుడ్డిగా మోసపోవద్దు. ఎవరికైనా ఒక రూపాయి అప్పిసా తిరిగి రాదు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. దైవ కార్యక్రమాలు చక్కగా చేసుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. పంచమ అష్టమాధిపతి అయిన గురువు దశమంలో ఉన్నారు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మిక ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అయితే వచ్చిన అవకాశాలు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉద్యోగం మారకుండా ఉండడం చెప్పదగినది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగం వారికి, టెక్నీషియన్స్కి, బ్యూటీషియన్స్కి, కాస్మెటిక్స్ ఈ రంగాల వారికి చక్కగా ఉందని చెప్పచ్చు. వైద్య వృత్తుల వారికి అంత అనుకూలంగా లేదు. జన్మరాశిలో రాహు అంత బలంగా లేరు. మనసు పరిపరి విధాలుగా ఉంటుంది. ఒక పని చేయబోతే ఇంకో పని చేయడం ఇటువంటివి చేస్తుంటారు. వృత్తిపరంగా, కెరీర్ పరంగా అన్నీ బాగున్నా కూడా మనసు మన ఆధీనంలో ఉండదు. తొందరపాటు నిర్ణయాలు, అదేవిధంగా చెప్పుడు మాటలు వినడం, చెప్పుడు మాటలు విని ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళతో గొడవ పడడం ఇటువంటివి జరుగుతుంటాయి. అధిక ఖర్చు, మీకు రూపాయి కాదు 10 రూపాయలు వస్తుంది. 10 రూపాయలకి మీకు తెలియకుండానే 20 రూపాయలు ఖర్చు పెడతారు. అది మీకోసం ఖర్చు కూడా కాదు, కానీ ఖర్చు పెడతారు. ఆర్భాటాలకి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఏది ఏమైనా సరే జాగ్రత్త వహించి ధనాన్ని సేవ్ చేసుకోగలిగితే భవిష్యత్తు బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగానే ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు ఇబ్బంది పెడతాయి. ప్రస్తుతం వైద్య వృత్తుల వారికి ఇబ్బందికరంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి బాగుంటుంది. అదేవిధంగా చార్టెడ్ అకౌంట్స్ ఈ రంగాల వారికి బాగుంటుంది. వచ్చిన అవకాశాలు ఉపయోగించుకోవాలి. ఏదైనా సరే పెద్దలతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ద్వితీయ లాభాధిపతి అయిన గురువు ఆరింటి బలంగా ఉన్నారు. సప్తమాధిపతి అయిన రవి భాగ్యంలో ఉన్నారు. ఏదైనా సంబంధం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒక సంబంధం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. మంచి అవకాశాలు కలిసి వచ్చే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. ఏలినాటి శని నడుస్తున్న శని భగవానుడికి ద్వితీయంలో చక్కగానే ఉన్నారు. అదేవిధంగా గురువు కూడా ఆరింటి గురువు చక్కగా ఉన్నారు. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా తొలగిపోతాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీకు బాగా కలిసి వస్తాయి. వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది, ముందుకు సాగుతుంది. అదేవిధంగా పునర్వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి చాలా అనుకూలంగా ఉంది. సంతాన ప్రయత్నం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒక శుభవార్తని వినగలుగుతారు. ఏది ఏమైనా సరే ఇన్ని ఉన్నా అన్నీ బాగున్నా 10 మందిలో చులకన భావం ఉండడం, 10 మంది మనకు రెస్పెక్ట్ ఇవ్వకపోవడం అనేది ఉంటుంది. ఇటు కుటుంబంలో కావచ్చు, ఇటు బయట వాళ్ళు కావచ్చు, మనం రూపాయి పెడతాం కానీ వాళ్ళు మనకి ఎటువంటి రెస్పెక్ట్ ఇవ్వరు అనే భావన ఎక్కువగా ఉంటుంది. ఏదేమైనా సరే వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా భగవంతుడు ఇవ్వాలి, ఆయన అనుగ్రహం అనుకుంటే చాలు అన్న భావంతో మీరు ముందుకు వెళ్తారు. ఈ ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ప్రతిరోజు ప్రతినిత్యం అష్టమూలికా తైలంతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. అదేవిధంగా కాలభైరవ రూపు మెడలో వేసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.